ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే లేచిర్రా? మేమైతే లేచినాం. ఇంకా చూడండి, మా జ్యోతి అయితే జ్యోతి ఇంటి దగ్గర అయితే సాకు అయితే చల్లుతుంది. మీరందరూ ఏం చేస్తుర్రో కామెంట్ అయితే చేయండి. మేమైతే ఉదయం లేచేసరికి ఎవరి పనిలో వాళ్ళమైతే బిజీ అయిపోతాం, అందరు అంతే. ఇంకా చూడండి, నేనైతే ఆల్రెడీ చల్లిన, నేనైతే చల్లిన, అలికిన, ముగ్గేసిన. జ్యోతి అయితే ఇంకా ఇప్పుడే చల్లుతుంది, ఎందుకంటే రెండు దిక్కులో చల్లాలి, అందుకోసం అటు చల్లింది. ఇంకా వాళ్ళ ఇంటి ముందర అయితే చల్లుకుంటుంది. ఇక ఓకే ఫ్రెండ్స్, మరి మీ పని అంతా కంప్లీట్ అయిందా? కామెంట్ అయితే చేయండి. మేమైతే లేచి ఓన్లీ ఊకి చల్లినాం అంతే. ఇక ఈరోజు అయితే కొర్ల పున్నం కదా, కొర్ల పున్నమే
అడుగు.
అవునా కాదా కామెంట్ అయితే చేయండి. మా శ్రీకాంత్ అయితే ఇగో కుర్తి పెడుతుండు బర్రెకి.